హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ కటింగ్ చేశాను, కట్ వర్క్ డిజైన్. అలానే స్టిచ్చింగ్కి వెళ్ళేటప్పుడు ఒక విషయం అయితే గుర్తొచ్చింది. అది మీతో ఎప్పటి నుండో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా కానీ ఎప్పుడూ వీలు కుదరలేదు. ఇప్పుడైతే గుర్తొచ్చింది, షేర్ చేస్తాను. అదైతే చాలా యూజ్ఫుల్ విషయం అయితే అనుకుంటాను. మీకు ఎంతవరకు యూజ్ అయింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఓకే, హ్యాండ్స్ని ఈ విధంగా మనం పేపర్ క్యాన్వాస్లో రౌండ్స్ ఇచ్చేసుకుంటాము, మనము ఐరన్ చేసేసుకుంటాం. ఓకే, 2 హ్యాండ్స్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ రౌండ్. ఈ బ్యాక్ రౌండ్ వచ్చేసి ముందైతే చూపిస్తాను చూడండి, ఇటు సైడ్ చూపిస్తాను. ఇక్కడ కొంచెం అంత ప్లేస్ ఎందుకంటే ఓపెన్ అనమాట. బ్యాక్ సైడ్ హుక్స్ కాజా వస్తాయి కాబట్టి ఇక్కడ కొద్దిగంత ఓపెన్ చేశాను. మనం నార్మల్గా ఏదైనా బాటిల్ మూతతో మనం కరువులు అయితే ఇచ్చేసుకుంటాం కదా, రౌండ్లు అయితే ఇచ్చేసుకుంటాం కదా. ఈ కట్ వర్క్లో మీకు ఏమనిపించిందో అబ్జర్వ్ అయితే చేయండి, ఎలా ఉంది కట్ వర్క్ అనేది అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మీకు ఉపయోగపడేది ఏంటి అంటే, మనము రెండు డబల్లో పేపర్ క్యాన్వాస్ ఫోల్డింగ్ చేస్తాం. ఫోల్డింగ్ చేసి రౌండ్స్ ఇచ్చుకుంటాం. 2.5 అయితే 2.5, 3 అయితే 3. ఎక్స్ట్రా కరువుల కోసం మనం ఒక ముప్పావు ఇంచు కానీ, 1 ఇంచు కానీ, హాఫ్ ఇంచు కానీ, మన కరువులు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో మార్జిన్ చుట్టూరు ఇచ్చుకొని ఒక బాటిల్ మూతతో మనమైతే మొత్తం కరువుస్ అయితే ఇచ్చేసుకుంటాం కదా. ఇచ్చేసుకునేటప్పుడు మనకి షోల్డర్ నుండి చూసుకొచ్చేటప్పుడు అన్ని కరువులు కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఈ మూల వచ్చేసి రెండు కరువులు అనేది మనకి కొంచెం తేడా అయితే వస్తాయి అన్నమాట. కొద్దిగా తక్కువ కరువులు అనేది చాలా తక్కువగా అయితే వస్తాయి. కాబట్టి అది నాకు ఎన్నోసార్ల నుండి నాకు అలా అనిపిస్తుంది, ఇవన్నీ కరెక్ట్గా మంచి షేప్ వస్తాయి కదా, ఈ రెండు ఎందుకు షేప్ కరెక్ట్గా రావు, తక్కువ ఎందుకు వస్తాయి అని అనుకుండేదాన్ని. తర్వాత ఏమనుకున్నంటే, ఓకే మనము మామూలుగా ఇలా రౌండ్ అయితే ఇచ్చేసుకుంటాం కదా. ఇప్పుడు ఉదాహరణకి మనము రౌండ్ ఈ విధంగా ఇచ్చేసుకుంటాము, ఇక్కడ మీకు కనిపించట్లేదు. ఈ రౌండ్లో కార్నర్ రౌండ్ తీసేటప్పుడు ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ తీసేటప్పుడు ఇక్కడ డీప్ అయిపోద్ది. డీప్ వల్ల రావట్లేదేమో, పావించ్ హాఫ్ ఇంచ్ కాదు 1 ఇంచ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ పెట్టుకుంటే మనకి పైకి ఉంటుంది కదా రౌండ్, 1 ఇంచ్ అనేది మీదకి వస్తుంది. మీదకి వచ్చేటప్పుడు మనకు కరువులు బాగా వస్తాయి అనుకునేదాన్ని. అలా అయినా సరే, అలా చేసినా సరే మన కరువులు అనేది కొద్దిగా తేడా అయితే కొడుతుంది నాకు. అప్పటి నుండి నేనేం చేస్తున్నానంటే, ఇలా బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఈ విధంగా మనము ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ కరువుకి ఈ కరువుకి ఎంత తేడా ఉంది, ఈ కరువు కూడా తేడా ఉంది. మళ్ళీ ఇది మళ్ళీ కరెక్ట్గా వస్తుంది. ఇది కరెక్ట్గా స్క్వేర్ లాగా స్ట్రైట్గా ఉన్నది కరెక్ట్గా వస్తుంది. ఈ మూలల్లో రెండు కరువులు అనేది రెండు తప్పితే ఒకటి, చిన్న చిన్న మూతలు అనుకో ఒకటి, లేదు పెద్ద మూతతో మనం తీసామంటే ఇలా, కాబట్టి ఇలా వస్తుంది. నేనైతే ఇలాగ ఎక్స్ట్రాగా పెన్నుతో మార్క్ ఇలా చేసేసుకుంటా. చేసేసుకొని స్టిచ్ చేసేటప్పుడు సేమ్ నాకు ఎక్కడైతే కరువులు అయితే తగ్గినాయో ఇవన్నీ కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఈ మధ్యలో కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఆ సైడ్ అన్నీ ఈ ఇక్కడే ఈ రెండే వస్తాయి అలా. కాబట్టి నాకు అలా తేడా వచ్చేటప్పుడు మార్క్ చేసుకొని నేనైతే స్టిచ్ చేస్తాను.
ఇలా మీకు ఏమైనా జరిగిందా, లేదంటే మీరు ఎవరి వీడియో అయినా చూసేటప్పుడు ఇలా తేడాలు ఏమైనా వస్తున్నాయా ఏంటనేది అబ్జర్వ్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.